ఆ మద్దతు తీసుకుంటారు తప్ప మీరు అనవసరంగా ఏలు పెట్టి అయ్యే పని కాకుండా చేయొద్దని విజ్ఞప్తి చేస్తూ నేను గాంధీ భవన్ వేదిక కూడా మా ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అన్నా ఇద్దాం, మన మేనిఫెస్టోలో పెట్టినట్టు మన ఉద్యోగ ఉపాధ్యాయులందరినీ కూడా కాపాడుకునే బాధ్యత మనది. మీరు ఎల్లప్పుడూ తాపత్రయపడుతుంటారు. ఈ ప్రభుత్వం అంటే వాళ్ళకి ఇంకా నమ్మకం ఉంది. వాళ్ళ నమ్మకాన్ని మనం ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేద్దామని కూడా త్వరలోనే డిఏలు ఇద్దాం, మంచి పిఆర్సీ ప్రకటన చేసి అది ఎప్పటి నుంచి అమలు అవుతుందో మనమే నచ్చ చెప్పుదాం. ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఇవాళ బీజేపీ ప్రభుత్వం మనకు సపోర్ట్ చేయడం లేదు, మనకిచ్చే నిధులే మనకి ఇవ్వడం లేదు, దాన్ని చెప్దాం. నాలాంటి వాళ్ళు ఉన్నాం, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఖచ్చితంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఎవరు కూడా, పెన్షనర్లు కూడా నష్టపోకుండా మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మా విక్రమార్క మా గారు, మా ఉత్తమ్ గారు, చాలా మంది శ్రీధర్ బాబు గారు లాంటి ఉన్నతులు మా మంత్రివర్గంలో ఉన్నారు. డెఫినెట్ గా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు కొంచెం ఆలస్యం అయి ఉండొచ్చు. ఎందుకైందో కూడా నేను ఇందాక వివరించా. ఐదు లక్ష ఐదు వేల మూడు వందల నలభై కోట్లు చెల్లించామండి, ఇంకా చెల్లిస్తాం. జిఎస్టీ ఆదాయం తగ్గింది, రెవెన్యూ తగ్గింది. ఇప్పుడు వనరుల సృష్టి కోసం, వనరుల వృద్ధి కోసం ముఖ్యమంత్రి గారు మంత్రివర్గం కసరత్తు చేస్తుంది. ఆ కసరత్తు పూర్తి కాగానే మన పైన దృష్టి కేంద్రీకరిస్తారని ప్రభుత్వం తరపున పార్టీ అధికార ప్రతినిధిగా నా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లందరినీ వేడుకుంటూ సంయమనం పాటిద్దాం. అన్ని మన సంఘాల నాయకులు, టీజీఓ, టీఎన్జిఓ, అన్ని జేఏసీ నాయకులు నిత్యం సంబంధాలు నెరుపుతా ఉన్నారు కాబట్టి వాళ్ళనే మనం నమ్ముదాం. ఈ వృద్ధ జంబూకాలు, అవుట్డేటెడ్ పర్సన్స్, మనని నాశనం చేసి కాళ్ళ కింద తొక్కిన పదేళ్ల పర్సన్స్ ను నమ్మొద్దని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నా. జై తెలంగాణ.
మరి నెక్స్ట్ జూలై జూన్ ట్వంటీ నైన్త్లో భారీ బహిరంగ సభ నిర్వహిస్తా ఉన్నారు, హైదరాబాద్ ప్రతినిధి గారు.
అంటే ఇక ఉద్యోగ సంఘాలు కాబట్టి ఖచ్చితంగా నిరసనలు, ప్రాతినిధ్యాలు ఇవన్నీ కామను. ఆ లోపే ప్రభుత్వం కూడా నవీన్ మిట్టల్ గారితో ఒక కమిటీ వేసింది, ఐఏఎస్ల కమిటీ. నేను మొన్న సోమవారం నాడు నవీన్ మిట్టల్ గారిని కలిస్తే ఇవాళ సీఎం గారికి, ఎందుకంటే మొన్న మండే రోజు సారు సీఎం గారు ట్యూస్డే అటు మండే అనుకుంటా కొండారెడ్డిపల్లి ప్రోగ్రాం ఉన్నందువల్ల వారు ఇవ్వలేకపోయారు. ఇవాళ ఇస్తామని చెప్పారు నాతో నవీన్ మిట్టల్ గారు. ఖచ్చితంగా కూడా మేము చెప్పినాం, రాబోయే రోజుల్లో కూడా ట్రాన్స్ఫర్సు, ప్రమోషన్సు అంటే ఒక క్రమ పద్ధతిన ఎవరికి నష్టం జరగకుండా అన్రెస్ట్ అనేది రాకూడదు. ముందు అన్రెస్ట్ రాకుండా గ- గవర్నమెంట్కు సిఫారసు చేయమని చెప్పినాం. డెఫినెట్లీ ప్రభుత్వం ఆ దిశగా ఉంటుంది. మొన్న వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళు అందరూ కూడా గత ప్రభుత్వంలో భాగస్వామ్యులు, not a leaders.
అందరూ కూడా మళ్ళీ అత్యున్నతమైనటువంటి పదవులు, స్వామిగౌడ్ గారికి శాసన మండలి చైర్మన్, మరి ఏదైనా ప్రభుత్వానికి సిఫారసు చేయొచ్చు. పదహారు మంది మంత్రులు ఉంటే శ్రీనివాస్ గౌడ్ ఒక క్యాబినెట్ మంత్రి, ఆయన ఒక తీర్మానాన్నే ప్రవేశపెట్టవచ్చు. ఒక చీఫ్ విప్ పాతూరు సుధాకర్ రెడ్డి గారు, చీఫ్ విప్ అంటే మీకు తెలుసు, ఒక శాసన మండలిని శాసించేటటువంటి ఒక అధికారం ఉన్నటువంటి వ్యక్తులు. మరి వీళ్ళున్నప్పుడే కదా నేను ఇందాక చదివిన మూడు వందల పదిహేడు స్పౌజు, చావడాలు, ఆత్మహత్యలు, సిబిల్ ఖరాబు కావడం, మళ్ళీ వాళ్ళే వచ్చి ఇవాళ ప్రభుత్వము, ఉద్యోగ సంఘాలు, ఉద్యోగులు ఎప్పుడైనా ఈ త్రీ టైర్ సిస్టమ్ ఉంటుంది. ఇవాళ వీళ్ళు మళ్ళీ ఇంకొక కొత్తగా ఒక ఫోరం ఏర్పాటు చేసి వెనక కేసీఆర్ బొమ్మ మాత్రం లేదు కానీ అంత కేసీఆర్ మనుషులే కాదని చెప్పమనండి, మాకు టీఆర్ఎస్కు సంబంధం లేదని ఒక ఫోరం పెట్టుకొని ఇవాళ మా రెవెన్యూ రిటైర్డ్ ఎంప్లాయీస్ లక్ష్మయ్య గారు ఉంటారు, పాపం హనుమంత్ రెడ్డి గారు, లక్ష్మయ్య గారు, ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు, మురళీధర్ రెడ్డి, వాళ్ళు ఏ పార్టీలో చేరరు. వాళ్ళు ఎప్పటికీ కూడా ప్రభుత్వాలు ఏమున్నా అడుగుతుంటారు, ప్రశ్నిస్తుంటారు, బార్గెనింగ్ చేస్తుంటారు. వీళ్ళు ఉండేదేమో పార్టీలల్లా. సో దానికోసమే ఈ ప్రెస్ మీట్ పెట్టడం.